చందమామ కథ నట్టింట్లో పిశాచి. పెదపాడులో ఉండే పెద్దయ్య తనకున్న మూడెకరాల పొలాన్ని కష్టపడి సాగు చేసేవాడు. ఆయన భార్య పెద్దమ్మ సంసారాన్ని గుట్టుగా నెట్టుకు వచ్చేది. ఆ దంపతులకు ఇద్దరు కొడుకులు, ఇద్దరు కూతుళ్ళు. పెద్ద కొడుకు పెద్దన్నకు పద్దెనిమిదేళ్లొచ్చాక పొలం పనుల్లో తండ్రికి అందొచ్చాడు. ఇంటి పనుల్లో తల్లికి సాయం అవసరమని పెద్దన్న ఇరవై ఏళ్లకే పద్దమ్మ అనే యువతిని పెళ్లి చేసుకున్నాడు. అయితే ఆమె కాపురానికి వస్తూనే వేరు కాపురం పెట్టమని పోరసాగింది. ఇలా ఉండగా ఒకనాడు పెద్దయ్య ఎడ్లబండిపై నుంచి కింద పడ్డాడు. నడుముకు బలమైన దెబ్బలు తగిలాయి. చికిత్స చేసిన వైద్యుడు ఆయన ఇక కష్టమైన పనులు చేయకూడదని అన్నాడు. అలా నలభై ఏళ్లకే పెద్దయ్య ఇంటి బాధ్యతలను ఇరవై ఏళ్ల పెద్ద కొడుకు అప్పగించవలసి వచ్చింది. పెద్దన్న ఇరవై ఏళ్ల పాటు పగలనక రాత్రనక శ్రమించి చెల్లెళ్ల పెళ్లిళ్లు చేశాడు. తమ్ముణ్ణి వృద్ధిలోకి తీసుకువచ్చాడు. అతను పట్నంలో స్థిరపడ్డారు. ఇప్పుడు పెద్దన్న పెరిగిన ఆదాయంతో ఎంతో తృప్తిగా ఉన్నాడు. అయితే అతడి భార్య పద్దమ్మకు మాత్రం తృప్తి లేదు. ఆమెకు అత్తమామల పొడ గిట్టదు. ఒకనాటి సాయంకాలం పాము పెరట్లోంచి వచ్చి తన గదిలోకి దూరటం చూసింది పెద్దమ్మ. కోడలికి చెబితే ఆమె చూడనట్టు నటిస్తూ, పామెక్కడా, నాకు కనబడదే అన్నది. పాముతోనైనా అత్తమామల పీడ విరగడ కావాలన్నది ఆమె ఆశ. పెద్దమ్మ ఎవరినైనా పిలుస్తానని వీధి గుమ్మంలోకి వెళ్ళింది. అప్పుడే అలా వెళ్తున్న నాగయ్యతో విషయం చెప్పింది. వెంటనే అతను కళ్ళు మూసుకుని మంత్రం పఠించి, కాసేపట్లో నీ ఇంట్లోని సర్పం నీరసపడిపోతుంది, దానివల్ల నీకే హాని ఉండదు, ధైర్యంగా ఉండు అని చెప్పి వెళ్ళిపోయాడు. సరేనని లోపలికి వచ్చిన పెద్దమ్మకు అప్పుడే తన గదిలో నుంచి బయటకొచ్చి కోడలి వైపు వెళుతోన్న పాము కనిపించింది. పద్దమ్మ కెవ్వుమని అరిచి ఉన్న ఫళంగా కుప్పలా కూలిపోయింది. ఈలోగా పాము చెరచెర పాకుతూ పెరట్లోకి వెళ్ళిపోయింది. అప్పట్నుంచి పద్దమ్మ నీరసంతో మంచం పట్టింది. వైద్యుడు వచ్చి చూసి ఆమె జడుసుకుందని, నెమ్మది మీద నయమవుతుందని అన్నాడు. రెండు వారాలు గడిచినా పద్దమ్మ నీరసం తగ్గలేదు. కాని ఇంటి పనులన్నీ అత్తమీద పడ్డందుకు మనసులో మహా సంతోషపడింది. తల్లికి సాయంగా చుట్టాలను పిలవటమో పని మనిషిని కుదర్చటమో చేయాలనుకున్నాడు పెద్దన్న. కాని పద్దమ్మ అందుకు ఎంతమాత్రం ఒప్పుకోలేదు. పద్దమ్మ మంకుతనం గురించి ఊళ్ళోనే కాదు, ఊరినానుకుని ఉన్న చింతతోపులోని పిశాచాల మధ్య ప్రచారమయ్యింది. అక్కడి పిశాచాల గుంపులో మోహిని అనే పిశాచి వయసు మళ్లిన పిశాచాలను అల్లరి పెడుతూ ఆనందించేది. దాని బాధలు పడలేక ముసలి పిశాచాలు పెద్దతో మొరపెట్టుకున్నాయి. పిశాచాల పెద్ద నువ్వు పెదపాడు వెళ్ళి నీలాంటి స్వభావమే గల పద్దమ్మ ఇంట్లో మూడు నెలలు పనిచేసి రావాలి. అప్పుడే నీకు మా గుంపులో స్థానం అని మోహినికి శిక్ష విధించింది. గుంపును వదిలి ఉండలేని మోహిని అలాగే చేయాలనుకుని పెదపాడు చేరి అందమైన యువతి రూపంలో వెళ్ళి పద్దమ్మ ఇంటి తలుపు తట్టింది. తలుపు తీసిన పెద్దమ్మ ఆమె పని కోసం వచ్చిందని తెలుసుకుని కోడలి వద్దకు తీసుకువెళ్ళింది. ఆమె మోహినిని నిర్లక్ష్యంగా చూస్తూ, రోజూ ఇల్లంతా తుడిచి సామాన్లు సర్దాలి, స్నానాలకు నీళ్లు తోడాలి, వంట చేయాలి, అంట్లు తోమాలి, బట్టలు ఉతకాలి. రెండు పూటలా తిండి పెడతాం, నెలకో వరహ జీతమిస్తాం, ఇష్టమైతే పనిలో చేరు అన్నది. పద్దమ్మ షరతులకు మోహిని ఒప్పుకుంది. దాంతో పద్దమ్మకు ఉక్రోషమొచ్చి, ఒకసారి ఒప్పుకున్నాక కనీసం నెల రోజులైనా పనిచేయాలి, మధ్యలో వెళ్ళనివ్వను, బాగా ఆలోచించుకో అని హెచ్చరించింది. మోహిని నవ్వి, మూడు నెలల దాకా ఈ ఇల్లు వదలను, మధ్యలో పొమ్మనకూడదు, సరేనా అన్నది. పద్దమ్మ ఇంకేమీ అనలేక మోహినిని పనిలో చేరమన్నది. అయితే ఎలాగో అలా ఆమెను బెదరగొట్టి ఒకటి రెండు రోజుల్లో ఇంటి నుంచి తరిమేయాలని అనుకుంది. మోహినికి అతీత శక్తులుండటంతో ఎంత కష్టమైన పని చెప్పినా అవలేలగా చేసేది. మోహిని రాకతో పెద్దమ్మకు ఇంటి పనులు తప్పాయి. కొడుకు కూతుళ్ళు వచ్చి కొన్నాళ్లు సంతోషంగా గడిపి వెళ్లారు. ఇరుగు పొరుగు పిల్లలతో ఇల్లు సందడిగా ఉంటోంది. ఆమెకెంతో తృప్తిగా ఉంది. అత్త సుఖపడటం పద్దమ్మకు ఇష్టం లేదు. ఎలాగైనా తప్పులెంచి మోహినిని పంపేయాలని అనుకుని ఒకరోజు నీళ్లు తోడి గుండిగలు నింపమన్నది. పెరటి చెట్టు కొట్టి కట్టెలు చీల్చమన్నది. మోహిని అన్నీ అవలేలగా చేసేస్తే ఏమనాలో తెలియక బయటి పిల్లల్ని ఇంటికి రానివ్వద్దన్నది. మోహిని ఒప్పుకోక, చెప్పిన పనులన్నీ చేస్తున్నాను, పిల్లలు వస్తే నీకేమిబ్బంది అన్నది. ఎదురు ప్రశ్న వేయకు, చెప్పింది చెయ్యి, లేకుంటే వెళ్ళిపో అంటూ గుడ్లూర్మి చూసింది పద్దమ్మ. అలా చూడటం నాకు వచ్చు అంటూ పిశాచి ముఖంతో కళ్ళెర్ర చేసింది మోహిని. పద్దమ్మకు గుండెలవిసిపోయి పిశాచి పిశాచి అంటూ కేకలు వేసి ఇంట్లో వాళ్లను పిలిచి జరిగింది చెప్పి మోహినిని ఇంట్లోంచి పంపేయమని చెప్పింది. పద్దమ్మ మనస్తత్వం తెలిసిన వాళ్ల మాటలు నమ్మకుండా, మోహిని పిశాచే కావచ్చు, అయితేనేం ఆమె వల్ల మనకందరికీ మేలే తప్ప ఎలాంటి హాని జరగటం లేదు కదా, ఆమెను ఇంట్లోంచి పంపడమెందుకు అన్నారు. పద్దమ్మ కోపంగా, తెలిసి తెలిసి నట్టింట్లో పిశాచిని ఉంచుకుంటామా? మీరు నా మాట నమ్మకపోతే మంత్రగాడు నాగయ్యను రప్పించండి, ఆయనే దాని బండారం బయట పెడతాడు అంది.
పెద్దయ్య నాగయ్య దగ్గరికి వెళ్ళి విషయం చెప్పి ఆయన వెంటబెట్టుకుని వచ్చాడు. నాగయ్య పెద్దయ్య ఇంటి ముందాగి, అవును, నట్టింట్లో పిశాచి ఉన్న మాట నిజమే, దానికి కాళ్ళు చేతులు పడిపోయేలా చేస్తాను అంటూ కళ్ళు మూసుకుని మంత్రోచ్చారణ చేశాడు. కొంతసేపటికి పద్దమ్మకు కాళ్ళు చేతులు పడిపోవటంతో, అంతా కుట్ర, ఇంట్లో అందరూ కలిసి నన్ను చంపడానికి మంత్రం ప్రయోగించారు అని కేకలు పెట్టసాగింది. అందరూ మంత్రగాడికేసి చూశారు. అతడు తల పంకించి, ఆహా, నువ్వు అసాధారణ వ్యక్తివి, నీ మూలంగా నా మంత్రశక్తి తెలియవచ్చింది అన్నాడు పద్దమ్మతో. ఏమిటి నువ్వంటున్నది? నువ్వు పాము మీద పిశాచం మీద ప్రయోగించిన మంత్రాలు నా మీద పనిచేశాయి. ఏమిటిదంతా అంది పద్దమ్మ ఆవేదనగా. నాగయ్య నవ్వి, రూపాన్ని బట్టి మనిషి సృష్టిలోని ప్రాణుల్ని గుర్తిస్తాడు. కాని మంత్రశక్తికి స్వభావంతోనే తప్ప రూపంతో నిమిత్తం లేదు. ఆ రోజు పాము మీ ఇంట్లోకి యాదృచ్ఛికంగా వచ్చిందే తప్ప ఎవరికీ హాని తలపెట్టి కాదు. అయితే నువ్వు పాము కంటే ఎక్కువగా అత్తమామల మీద పగబట్టడం వల్ల నేను వేసిన మంత్రం నీకే శాపమయ్యింది. ఇంట్లో చేరిన పిశాచి మోహిని మీకు సేవలు చేసిందే తప్ప కీడు తలపెట్టలేదు. కాని నువ్వు పిశాచంలా ఇంట్లోని వారిని పీడించటం వల్ల నా మంత్రం నీమీదే పనిచేసింది. మనిషి జన్మ ఎత్తినా మనిషి బుద్ధులు లేని అసాధారణ వ్యక్తివి నువ్వు. అందువల్లే పాముకు పిశాచానికి ఉద్దేశించిన మంత్రాలు నిన్ను బాధించాయి. నా మంత్ర ప్రభావం తొలగిపోయి మామూలు మనిషి కావాలంటే నువ్వు మంచి బుద్ధులు సత్ప్రవర్తన అలవర్చుకోవాలి. అర్థమైందా అని చెప్పి వెళ్ళిపోయాడు. తన దుస్థితికి కారణం తెలుసుకున్న పద్దమ్మ సిగ్గుతో కుంచించుకుపోయింది. ఆ క్షణం నుంచి తన ప్రవర్తనను మార్చుకున్నది. క్రమంగా ఆమెకు జబ్బు తగ్గి మామూలు మనిషి అయ్యింది. ఆ ఇల్లు సుఖ సంతోషాలకు నిలయమయ్యింది. కథ సమాప్తం.